క్యారెట్ రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకుని పక్కన ఉంచండి. మరలా అదే ప్యాన్లో కాస్త నెయ్యి వేసుకుని ఒక కప్పు రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకుని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు క్యారెట్లను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని జ్యూస్ అంతటిని కూడా సెపరేట్ చేసుకోండి. మనం తీసుకున్నటువంటి రవ్వ ఒక కప్పు కాబట్టి మూడు నుంచి నాలుగు కప్పుల వరకు కూడా క్యారెట్ రసం అయితే పడుతుంది. ఈ క్యారెట్ రసం అంతా కూడా ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం వేయించుకున్న రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడకనివ్వాలి. ఇదంతా కూడా ఇలా దగ్గరగా వచ్చాక ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార పడుతుంది. ఇలా కొంచెం కొంచెం పంచదారను వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చివర్లో కొంచెం యాలకుల పొడి, వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి క్యారెట్ రవ్వ కేసరి రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.